Sir, Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము North Telangana State Incharge Chairman Doctor Sapa Pandari అనేటువంటి నా యొక్క చేతుల మీదుగా మీ నవీపేట గ్రామానికి చెందిన డి రాకేష్ గారిని నవీపేట మండల చైర్మన్గా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రాకేష్ గారు బాల్య వివాహాలను అరికట్టడంలో కానీ, బాల కార్మికులను అరికట్టడంలో కానీ, భూ కబ్జాలు ఎక్కడైనా జరిగినట్లయితే వాటిని ప్రశ్నించడంలో కానీ, ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, బాలల హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, రాజకీయ హక్కుల గురించి, భారత రాజ్యాంగ హక్కుల గురించి ప్రతిదాన్ని కూడా ఎక్కడైతే అన్యాయం జరుగుతున్నదో అక్కడ ప్రశ్నించేటటువంటి గొంతుకగా ఈ యొక్క రాకేష్ గారికి నవీపేట మండల చైర్మన్గా మరి ఈరోజు బాధ్యతలు అనేటువంటి అప్పగిస్తున్నాము. ఈ అప్పగిస్తున్నటువంటి సమయంలో తాజా మాజీ చైర్మన్ తాజా మాజీ ఎంపీటీసీ అయినటువంటి నవీన్ రాజ్ గారు, మరి అదేవిధంగా బీఆర్ఎస్వి పార్టీ మోహిత్ గారు, మరి రాజకీయాలకు అతీతంగా వచ్చినటువంటి యువకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఐడి అనుమతి పత్రమును మరియు ఐడి కార్డును అందజేస్తున్నాము. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నై రాకేష్ గారికి సపోర్ట్గా ఉండి సామాన్య ప్రజలకు న్యాయం చేసేటటువంటి భాగంలో మీ అందరి సహకారం ఉండాలని మా ఆర్గనైజేషన్ తరఫున కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఆపేనా?
Photo sir, Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము North Telangana State Incharge Chairman Doctor Sapa Pandari అనేటువంటి నా యొక్క చేతుల మీదుగా మీ నవీపేట గ్రామానికి చెందిన డి రాకేష్ గారిని నవీపేట మండల చైర్మన్గా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రాకేష్ గారు బాల్య వివాహాలను అరికట్టడంలో కానీ, బాల కార్మికులను అరికట్టడంలో కానీ, భూ కబ్జాలు ఎక్కడైనా జరిగినట్లయితే వాటిని ప్రశ్నించడంలో కానీ, ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరంగా కావచ్చు.
రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, బాలల హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, రాజకీయ హక్కుల గురించి, భారత రాజ్యాంగ హక్కుల గురించి ప్రతిదాన్ని కూడా ఎక్కడైతే అన్యాయం జరుగుతున్నదో అక్కడ ప్రశ్నించేటటువంటి గొంతుకగా ఈ యొక్క రాకేష్ గారికి నవీపేట మండల చైర్మన్గా మరి ఈరోజు బాధ్యతలు అనేటువంటి అప్పగిస్తున్నాము. ఈ అప్పగిస్తున్నటువంటి సమయంలో తాజా మాజీ చైర్మన్ తాజా మాజీ ఎంపీటీసీ అయినటువంటి నవీన్ రాజ్ గారు, మరి అదేవిధంగా బీఆర్ఎస్వి పార్టీ మోహిత్ గారు, మరి రాజకీయాలకు అతీతంగా వచ్చినటువంటి యువకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఐడి అనుమతి పత్రమును మరియు ఐడి కార్డును అందజేస్తున్నాము. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నై రాకేష్ గారికి సపోర్ట్గా ఉండి సామాన్య ప్రజలకు న్యాయం చేసేటటువంటి భాగంలో మీ అందరి సహకారం ఉండాలని మా ఆర్గనైజేషన్ తరఫున కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఆపేనా?
ఫోటో తీసు.